గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు రిట్ పిటిషన్ నెంబర్ two two nine four seven bar two thousand nine సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వహిస్తున్నటువంటి ఉదాసీన వైఖరి పట్ల రంగారెడ్డి జిల్లాలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న నాదర్గుల్ గ్రామానికి చెందిన సర్వే నంబర్ నూట తొంభై ఏడు ఎస్సీ మాదిగ రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు నేడిక్కడ కొంగరకలాన్లోని రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఒక విజ్ఞప్తి పత్రం సమర్పించడం జరిగింది. తమకు న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఆ తీర్పును సాకుగా చూపి బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామానికి చెందిన సర్వే నంబర్ నూట తొంభై ఏడుకు చెందిన ఎస్సీ మాదిగ కులస్తులైన సుమారు మూడు వందల మంది రైతులకు చెందిన రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని మోసపూరితంగా దౌర్జన్యంగా ఆక్రమించే ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు వత్తాసు పలుకుతున్న మీర్పేట పోలీసులు నియంత్రించాలని వారు కోరారు. అదేవిధంగా సదరు రిట్ పిటిషన్ను అప్పీల్ చేయడం గురించి కూడా వారు విజ్ఞప్తి పత్రంలో ప్రస్తావించడం జరిగింది. తమ కులస్తులు గ్రామానికి చేసిన సేవలను తమ తాతల కాలంలో అనగా సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం ప్రభుత్వం వారు తమ గ్రామ శివార్లోని సర్వే నంబర్ నూట తొంభై ఏడులో ఉన్న సుమారు రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని తమ తాతలకు కేటాయించడం జరిగిందని చెప్పారు.
రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న నాదర్గుల్ గ్రామంలో దళిత రైతుల భూములపై కబ్జాదారుల కన్ను పడింది. ముఖ్యంగా బ్రోకర్లు చేస్తున్న నిర్వాహకం నేపథ్యంలో కొందరు ఈ భూమిపై కన్నేశారు. వారికి రెవెన్యూ యంత్రాంగంతో పాటు పోలీసు యంత్రాంగం కూడా సహకరిస్తుండటంతో నాదర్గుల్కు చెందిన నూట తొంభై ఏడు సర్వే నెంబర్ దళిత ఎస్సీ మాదిగ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో నేడు ఇక్కడ కొంగర కలాన్లోని రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వారు తమకు న్యాయం చేయాలంటూ ఒక వినతి పత్రాన్ని సమర్పించడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. తమ తాతల కాలం నుంచి దాదాపు డెబ్బై ఏళ్ళుగా నాదర్గుల్ గ్రామానికి చేసిన సేవలకు ప్రతిఫలంగా దాదాపు రెండు వందల యాభై ఎకరాల భూమిని తమకు ఇవ్వడంతో అక్కడే సాగు చేసుకుంటూ గొర్రెలను బర్రెలను మేపుకొని మేకలను అక్కడే ప్రధాన వృత్తిగా చేసుకుంటున్న తమ పెద్దల నేపథ్యంలో తాము కూడా ఇప్పటికీ కబ్జాలో ఉన్నామని వారు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. అయితే కొందరు కౌండిన్య కుమార్, రాజ్ కుమార్ అనే వ్యక్తులకు నాదర్గుల్ గ్రామానికి చెందిన ఒక రెడ్డి కులస్తుడు మద్దతుగా నిలిచి ఈ భూమి తమకు దక్కకుండా కుటిల నీతి ప్రదర్శించారని కూడా వారు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది.
ఈ విషయంలో రెవెన్యూ యంత్రాంగం తమ భూమిపై కన్నేసిన వారికి సహకరిస్తుండడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. అంతేవిధంగా అంతేకాకుండా మీర్పేట పోలీసులు కూడా వారికి అండగా నిలుస్తున్నారని చెప్పారు. ముఖ్యంగా హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు అంటే రిట్ పిటిషన్ నెంబర్ ఇరవై రెండు తొమ్మిది వందల నలభై ఏడు ఆబ్లిక్ రెండు వేల తొమ్మిది దాన్ని బేస్ చేసుకొని దాన్ని వక్రీకరించడం ద్వారా తమ భూములను కాజేయడానికి వారు ప్రయత్నిస్తున్నారని, ఎన్ఓసీలు కూడా సృష్టించి ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వందల యాభై ఎకరాల విషయంలో తమకు న్యాయం చేయాల్సిందేనని వారు డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున దళిత ఎస్సీ రైతులు నూట తొంభై ఏడు సర్వే నెంబర్కు చెందిన వారు పెద్ద ఎత్తున రావడంతో అక్కడ కలకలం చెలరేగింది. ఈ విషయంలో తక్షణమే కోర్టు వ్యవహారంలో కూడా లాయర్, ప్రభుత్వ లాయర్ కూడా సహేతుకంగా వ్యవహరించలేదని కూడా వారు ఆరోపిస్తున్నారు. ఈ విషయంలో తక్షణమే కలెక్టర్ జోక్యం చేసుకొని అప్పీల్కి వెళ్ళాలని, తమకు న్యాయం చేయాలని కూడా వారు కోరుతున్నారు. అయితే కలెక్టర్ కూడా ఈ విషయంలో స్థాను సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా వాళ్ళు ప్రధానంగా నూట తొంభై ఏడు సర్వే నెంబర్ భూమిలో ఎస్సీ దళిత రైతులు నాదర్గుల్ చెందిన వారు చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, ఏమాత్రం రెవెన్యూ యంత్రాంగం కలెక్టర్ గారు ఆలస్యం చేయకుండా రిట్ రిట్ పిటిషన్ ఇరవై రెండు తొమ్మిది వందల నలభై ఏడు ఆబ్లిక్ రెండు వేల తొమ్మిదికు అప్పీల్కు వెళ్ళాలని కోరుతున్నారు. అదేవిధంగా డివిజన్ బెంచ్ వారి నుండి తగిన విధంగా ఉత్తర్వులు పొందాలని కూడా వారు ప్రత్యేకంగా లిఖితపూర్వకంగా కలెక్టర్ దృష్టికి తేవడం జరిగింది. తక్షణమే మీర్పేట పోలీసు వారిని కూడా వారిని దుండగులకు సహకరించడం ఆపివేసి రైతులకు సహకరించే విధంగా ఆదేశించాలని కూడా వారు కలెక్టర్ను కోరడం జరిగింది. ఈ విషయంలో పరిశీలించి తగిన న్యాయం చేస్తామని కలెక్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తాము ఇప్పటికి కూడా కబ్జాలోనే ఉన్నామని, ఆక్రమణలు చేయాలని ప్రయత్నాలు చేస్తున్న వారంతా అంతా కాగితాలపైనే సృష్టిస్తున్నారని, భూములు విక్రయిస్తున్నట్టు కూడా అక్రమంగా లావాదేవీలు జరిపినట్టు కూడా తమ దృష్టికి వచ్చిందని కూడా ఈ సందర్భంగా ప్రతినిధులు, ముఖ్యంగా నూట తొంభై ఏడు సర్వే నెంబర్ చెందిన ఎస్సీ మాదిగ ప్రతినిధులు, రైత రైతులు Hrishi tv nine ప్రతినిధికి తెలియజేశారు.